ప్రదోషం చీకటి పడడానికి ముందున్నటువంటి ఉత్తర సంధ్యాకాలమునందు సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది. మళ్ళీ అది పరమ పవిత్రమైన కాలము. ఆ కాలమునందు వృషీశ్వరయానంబున సంచరించుటది అభావ్యంబయ్యే. పరమశివుడు వృషభవాహనం మీద తిరుగుతాడు. ఆయన తిరుగుతుంటే దితితో కశ్యపుడు చెప్తాడు, ఆయనకేమి రాగద్వేషాలుండవు. వృషద్విచిత్రతల్పయో భుజంగముక్తికస్రజో గరిష్టరత్నోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మన కదా సదాశివం భజే. ఏ ద్వంద్వములు లేకుండా ధర్మాన్ని పట్టుకున్న వాణ్ణి మాత్రమే రక్షిస్తాడు ఆయన. కాబట్టి వృషీశ్వరయానంబున సంచరించుటది అభావ్యంబయ్యే ఎలా ధర్మమున్ వీడగం. పరమశివుడు తిరిగే సమయం అమ్మా, ఇప్పుడు మనం అధర్మం ఆచరించకూడదు, భగవన్నామస్మరణతో గడపాలంటాడు. అంత శక్తివంతము ప్రదోషవేళ. ప్రదోషవేళలో పరమ